హాయ్, హలో, నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాలలో ఈరోజు మీటింగ్, అంటే ఒక ప్రెస్ మీట్, నంద్యాలలో ఒక బాధితుడి ఇంటికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు he has expressed one one point he has expressed. అదేంటంటే, మీరు ఇలాంటి దాడులు చేసుకుంటూ పోయి ఈ దాడులు చేసిన వ్యక్తిని మాత్రమే మీరు అరెస్ట్ చేసి అతన్ని తీసుకెళ్ళి లోపలేస్తున్నారు. కానీ ఈ దాడి చేయించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ వెనక ఎవరున్నారు, వాళ్ళ కాల్ రికార్డ్స్ తీసుకొని డీపర్ ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు. డీపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే దీని వెనక ఎవరున్నారో బయటపడిద్ది అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు he suspecting a villain behind the curtain. అంటే ఈ సిఐడి అని ఒక ప్రోగ్రామ్ వస్తుంది కదా అప్పుడప్పుడు, ఇప్పుడు రావట్లేదు. ఇంతకుముందు సిఐడి అని ఒక ప్రోగ్రామ్ వచ్చేది. ఆ సిఐడి ప్రోగ్రాంలో విలన్ ఎవరో కనుక్కోవడం చాలా కష్టం. అది మొత్తం ఒక ఫార్టీ మినిట్స్ సిఐడి ప్రోగ్రాంలో లాస్ట్ లాస్ట్ ఫైవ్ మినిట్స్లో విలన్ దొరికేవాడు. అది చేయడానికి పెద్ద ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వచ్చేది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నది ఏంటంటే, దాడులు చేస్తున్నారు, చంపేస్తున్నారు, నడు రోడ్డు మీద నరికేస్తున్నారు, ఆ నరికినోడిని తీసుకెళ్ళి జైలు వేస్తున్నారు, కానీ ఆడ వెనక ఎవరున్నారు అనేది మీరు కనిపెట్టట్లేదు అని, దాన్ని అసలు మీరు ఆ ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు అన్నారు. Most probably that chance is there, chance is there. Okay, వాళ్ళంతట వాళ్ళే కక్ష మీద వచ్చి కొడుతున్నారా, లేదంటే వాళ్ళు వెనక ఎవరన్నా ఉన్నారా, ఆ వెనక ఎవరన్నా ఉంటే మరి వాళ్ళని నిజంగా ప్రేరేపించారా అనే దాని మీద డీపర్ ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయట్లేదు నాకు అర్థం కాలేదు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద విపరీతంగా ఐదు సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్ చేసి, రైట్, గూగుల్ టేక్అవుట్ అని ఏదంటే అవి తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన ఇన్వెస్టిగేషన్ చేసి చివరికి ఫోన్ కాల్, ఎస్ఎంఎస్ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళు వైఎస్ వివేకానంద రెడ్డి గారు లాంటి వైఎస్ వివేకానందులు ఇప్పుడు నందారెడ్డిలు ఇప్పుడు ముప్పై ఐదు మంది చచ్చిపోయారు. అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారిది ప్రాణమా, వీళ్ళది ప్రాణం కదా? ఓన్లీ వైఎస్ వివేకానంద రెడ్డి గారు, of course he's M P, brother of Rajasekhara Reddy గారు, hundred percent he has value. Jaganmohan Reddy గారు చిన్నాన్న, మేము తక్కువ చేయట్లే, బట్ వీళ్ళు కూడా ప్రాణమే కదా, వీళ్ళు కూడా ప్రాణమే కదా. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఒక దారం లాగినట్టు లాక్కుంటూ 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 అది ఉన్నా లేకపోయినా ఉన్నట్టు సృష్టించి రచ్చ రచ్చ చేసినటువంటి ఈ తెలుగుదేశానికి సంబంధించిన మీడియా ఛానళ్ళు, ఇన్వెస్టిగేషన్స్, రాజకీయ నాయకులు అదే పనిగా ఐదు సంవత్సరాలు కొట్టి ఇప్పుడు వివేకానంద రెడ్డి లాంటి హత్యలు ఐదు జరిగాయి ఇప్పుడు నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నరికేశారు. కనీసం వివేకానంద రెడ్డి గారిని అన్న ఇంట్లో అర్ధరాత్రి వెళ్ళిపోయి ఇంట్లో చంపేశారు ఆయన్ని. వీళ్ళని నడి రోడ్డు మీద పబ్లిక్గా నరికేశారు వీళ్ళని. అంటే వీళ్ళది ప్రాణం కదా, వీళ్ళ వీళ్ళది ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయట్లా, వీళ్ళదెందుకు సిబిఐకి ఇవ్వట్లా, వీళ్ళదెందుకు ఆ డీపర్గా వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి దాని లింక్ ఎక్కడి వరకు ఉంది, ఫోన్ కాల్స్ ఎక్కడి వరకు అయినా ఇదెందుకు చేయట్లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇంటెన్షన్ అయ్యి ఉండవచ్చు. ఆయన మెసేజ్లో నాకు అదే అర్థమైంది. అవును కదా, ఓనీ హత్య చేసిన వాడిని తీసుకెళ్ళి ఏదో కేసు పెట్టేసి ఆయన్ని లోపలేస్తున్నారు, మరి దీని వెనక ఎవరున్నారు అనేది కనిపెట్టట్లేదు అనేది ఒక పెద్ద <clears throat> Jaganmohan Reddy గారు చెప్పినటువంటి దాంట్లో ఒక వ్యాలిడ్ ఉన్న వ్యాలిడ్ పాయింట్ ఉందనిపించింది నాకు. బట్ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం అయినా సరే నెక్స్ట్ జగన్ గారి ప్రభుత్వం వస్తే మేబీ వాళ్ళు they will investigate. ఈ హత్యలు ఇవన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే ఇన్వెస్టిగేట్ చేస్తారు, దీని వెనక ఎవరున్నారో పట్టుకోవచ్చు కూడా ప్రాబబ్లీ. బట్ ఈ హత్యలు ఇంతటితో ఆగాలని నేనైతే కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. చూద్దాం ఏం జరిగిందో. Thank you.